Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు. మొదటిగా ఈ ఉదయకాలమందు దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాం. ప్రతి ఉదయము మంచము దిగగానే దేవుణ్ణి స్తుతించాలి. గడిచిన రాత్రంతా దేవుడు మనల్ని కాపాడి సజీవ సంఖ్యలో ఉంచాడు కనుక. రెండోదిగా మొదటిగా అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇది దేవుని మాటలు పంపించడం అనేది దేవుని పని చేయటము కనుక దేవుని పనితో ఈ యొక్క దినచర్యని ప్రారంభిస్తే మీకంతా కూడా బాగుంటుంది, ఆరోగ్యకరంగా నెమ్మదికరంగా ఉంటుంది. కనుక ఈ ఉదయకాలమందు కొద్ది మాటలు పరిశుద్ధ గ్రంథములో నుండి ధ్యానిద్దాము. మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఒకటో వచనము. దావీదు సౌలుతో మాట్లాడి చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతన్ని ప్రేమించెను. పరిశుద్ధ లేఖనాలలో వ్రాయబడిన యోనాతాను జీవితము అనేకమైన ఆధ్యాత్మికమైన పాఠాలు నేర్చుకోగలుగుతాం యోనాతానులో నుండి. యోనాతాను అని పేరుకు యెహోవా అనుగ్రహించెను అని అర్థము. ఇతడు సౌలు యొక్క జ్యేష్ఠపుత్రుడు, సౌలు కుమారుడు. అదే ఇశ్రాయేలీలకి రాజున్నాడు చూసారా, అతని పెద్ద కుమారుడు. ఇతడు జన్మించినప్పుడు ప్రభువు నాకు అనుగ్రహించెను అని సౌలు రాజు ఇతనికి యోనాతాను అని పేరు పెట్టుకున్నాడు. ఈ దినాలలో ప్రభు తన కృపను బట్టి ఎన్నో ఈవులు, ఎన్నో ఆశీర్వాదాలు మనకు అనుగ్రహిస్తున్నారు. కొల్ల సొమ్మును ఇచ్చినట్లుగా ప్రాణమును మనకిస్తున్నారు. తినడానికి ఆహారం, ధరించుకోవడానికి వస్త్రం, ఉండడానికి నివాసం అనుగ్రహించుచున్నారు. కనుక వీటిని బట్టి మనం ఎప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. యోనాతాను నిజంగా సౌలుకి ఒక వరములాగా దేవుడు అనుగ్రహించాడు. సౌలు అంటే వాళ్ళ నాన్న ఇశ్రాయేలు రాజు ఎంత అసూయపరుడో యోనాతాను అంత ప్రేమ కలిగిన వాడు. అసలు ఇద్దరికీ నక్కకి నాగలోకానికి అంటారు చూసారా, తండ్రి కొడుకులకి అంత వ్యత్యాసం ఉంది. దావీదు అనే వ్యక్తి గొల్యాత్ అనే వ్యక్తిని జయిస్తాడు. ఆ జయించిన తర్వాత అప్పుడు సౌలుతో మాట్లాడతాడు యోనాతాను వెళ్ళి. అప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయమును కలిసిపోయిను అని బైబిల్లో ఉంది. దావీదు హృదయమును యోనాతాను హృదయమును కలిసిపోయిను అనుంది.
ఈ భాగంలో యోనాతాను అంటే ప్రభువైన యేసుక్రీస్తుకు గుర్తుగా ఉన్నాడు. యోనాతానుని అనుగ్రహించినట్లుగా మనకు యేసుక్రీస్తుని తండ్రి అనుగ్రహించాడు. తన సొంత కుమారుడిని అనుగ్రహించడానికి వెనుదీయక అందరి కొరకు ఆయనను అప్పగించి ఉన్నాడు. ప్రియ దేవుని బిడలారా, యోనాతాను హృదయము దావీదు హృదయము. యోనాతాను యేసుక్రీస్తుకు గుర్తయితే దావీదు మనందరికీ గుర్తు. యేసుక్రీస్తు మనసు మన మనసు కలిసిపోవాలి. యోనాతాను దావీదు మనసు ఎలా కలిసిందో ప్రభువైన యేసుక్రీస్తు మనసు మన మనసు కలిసిపోవాలి. ఈరోజు నిజంగా మనుషులు కలిసి ఉన్నారు కానీ వారి హృదయాలు పరిపూర్ణంగా కలవటం లేదు. భార్యాభర్తలు ఒకే ఇంట్లో ఉంటున్నారు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కాలం గడుస్తుంది, అంతే తప్ప మనసులు కలవటం లేదు. అన్నదమ్ములైనా, అక్క చెల్లెళ్ళైనా, తల్లిదండ్రులైనా, పిల్లలైనా కలిసి ఉంటున్నారు, కానీ హృదయాలు మాత్రము కలవటం లేదు. గారడీ సీమోను హృదయము సరైనది కాదు అని బైబిల్ ఉంది. బాప్తీసం పొంది ఉన్నాడు, కానీ మారు మనసు అనుభవం లేదు. ఈ దినాలలో అనేక మంది సేవకులు మారు మనసు లేకుండానే బాప్టిజం ఇచ్చేస్తున్నారు. కనుక ఈ ఉదయకాలం ముందు జ్ఞాపకం చేస్తున్నా, మరి మనమందరము కూడా కలిసి ఉంటున్నామా? యాకోబు ప్రాణము, తన చిన్న కుమారుడు ఉన్నాడు కదా బెన్యామీను, ప్రాణముతో పెనవేసుకుని ఉన్నది. ప్రియుడా, నీ హృదయము ప్రభుతో కలిసిపోవాలి. నిజదేవుడు మనిషి నుండి ఏం కోరుకుంటున్నాడు? ప్రభు నీ హృదయమును అడుగుచున్నారు. పాపము నీ హృదయములో ఉండుట వలన ప్రభు నీలో ఉండలేకపోతున్నారు. ఆయన నీ హృదయ ద్వారం దగ్గర తట్టుచున్నారు. మీరు గనక తలుపు తీస్తే ఆయన దబా దబా దబామని బాధడు. నీ హృదయం అనే తలుపును తడతాడు. మీకు ఇష్టమైతే తలుపు తీస్తే మీలోకి వస్తా, మీరు అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తే నేను వెనక్కి తిరిగి వెళ్ళిపోతా అని ప్రభు మీ హృదయాన్ని తట్టుచున్నారు. మీతో కలిసి ఉండాలని, మీరు ఆయనతో కలిసి ఉండడానికి, మనసులు కలిసి ఉండడానికి. యోనాతాను దావీదు మనస్సులు రెండు మనసులు కాదు, ఇప్పుడు ఒక్కటైపోయినట్లుగా యేసయ్య మనసు మీ మనసు ఒక్కటైపోవాలని ఆయన కోరుకుంటున్నారు. అలాగును కలిసి ఉండడానికి ప్రార్థిద్దాం, ప్రార్థన చేద్దాం, ట్రై చేద్దాం, కలిసి ఉండడానికి ఇష్టపడదాం. ప్రార్థన చేద్దాం. సర్వశక్తి కలిగిన తండ్రి, యోనాతాను దావీదు మనసు కలిసిపోయింది. యోనాతాను యేసుక్రీస్తుకు సాదృశ్యమైతే దావీదు మా అందరికీ గుర్తుగా ఉన్నాడు. కనుక మీరు ఈ లోకంలో జీవించినప్పుడు తండ్రి అయిన దేవుడికి ప్రార్థించారు, నేను మీలో ఏ విధంగా ఏకమై ఉన్నానో తండ్రితో వీళ్ళందరూ నాతో ఏకమై ఉండాలి అని కోరారు. కనుక మనస్సులు కలవడానికి కృప దయచేయండి. ఆరాధనలు కాదు, ఆరాధన చేస్తున్నాం, మనసు కలవని ఆరాధనలు, మనసు కలవని పాటలు, మనసు కలవని ప్రసంగాలు వింటున్నాం, మనసు మీతో కలవకుండా ప్రార్థనలు చేసేస్తున్నాం. మా మనస్సులు మీతో కలిసిపోవడానికి కృప దయచేయమని, ఒకటే మనస్సుగా మీ మనస్సు మా మనస్సు, క్రీస్తు యేసు కలిగిన మనస్సును మీరునూ కలిగి ఉండుడి అన్నారు. అట్టి మనస్సును మా కిమ్మని ఉదయకాలమందు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంతకాలము నుండి ఆరాధిస్తున్నాం కానీ మనస్సులు వేరుగానే ఉంటున్నాయి. ప్రభు అలాగను కాదు, కలిసి ఉండాలి అని మీరు కోరుకుంటున్నారు. ఒక దేవుని ప్రజలుగా, ఒక దేవుడుగా మీరు ఇద్దరూ కలిసి ఉండాలని కోరుకుంటున్నారు. అట్టి కృపను ఈ ఉదయకాలమందు ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించమని, ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ఆయుష్ ఆరోగ్యాలతో నింపి ఈ నెలలో మీ బిడ్డల కుటుంబాలలో అడిగిన వల్ల కూడా పొందుకొని నూతన సంవత్సరము, నూతన దీవెన, నూతన మేలు కొరకు సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.